హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. Pure chinon embroidery work sarees. All over saree కూడా మీకు అలా ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ వచ్చేసి కింద కట్ వర్క్ బోర్డర్ అనేది ఉంటుంది ఎంబ్రాయిడరీ వర్క్తో. 1099 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్తో బ్లౌజ్ అనేది ఉంటుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ప్యూర్ చినోన్ ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అండి. బోర్డర్ వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ అనేది ఉంటుంది. వీటిలో ఈ కలర్స్ అన్ని ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 1099 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. Boutique type quality వస్తుంది శారీ. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మంచి మోడల్స్ రెగ్యులర్గా నేను అప్లోడ్ చేయగలుగుతాను. 1099 షిప్పింగ్తో ఈ శారీస్ ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.